చందుర్తి మండల కేంద్రంలో పోచమ్మ వీధిలో కింగ్స్ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి ఆదివారం రాత్రి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. ప్రముఖ ఎన్ఆర్ఐ మోతే బాబు ఆధ్వర్యంలో భారీ మండపాన్ని ఏర్పాటు చేసి గ్రామంలో పెద్ద విగ్రహాన్ని నెలకొల్పి ప్రత్యేక పూజలు చేశారు. మోతే సృజన్ భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సోమవారం రోజున కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, నాయకులు పులి సత్యగౌడ్, సిరికొండ శ్రీనివాస్, వట్టిమల రవి, ఈశ్వర్, జగన్, మార్తా గంగాధర్, కింగ్స్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయి బిల్లు లక్ష్మీనారాయణాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, ఉపవిష్టేభ్యో దేవతాభ్యో నమః, శ్రీ సీతారామ దేవతాభ్యో నమః. మొత్తం కుడి చేతిలో తీసుకొని రెండు కళ్ళ కట్టుకొని అదే కొడుకుని శ్రీ సిద్ధి ఆజమ్యహం కళ్ళకు నీళ్ళు రాసుకొని ఆజమ్యహం కేశవాయ స్వాహ.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో పోషమ్మ వీధి పోషమ్మ వీధిలో ఈరోజు కింగ్స్ యూత్ ఆధ్వర్యంలో అన్నదానము ఏర్పాటు చేసిన మన మోతే సుజన్కు, ఎందుకంటే వారి కుటుంబము కూడా వేలవేళలా మంచిగా ఉండాలని, అదేవిధంగా ఇక్కడ కుంకుమ పూజలు కావచ్చు, ఇంకా ఈ తొమ్మిది రోజుల్లో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ మా యొక్క.
చందుర్తి మండల కేంద్రంలో పోచమ్మ వీధిలో కింగ్స్ యూత్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టాప జరిగినది. విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొన్నటువంటి మోతరాములు మరి మోతే బాబు మొత్తం యూత్ అందరు కలిసి గ్రామ పెద్దల అందరు కలిసి ఇది ఒక మంచి విగ్రహ ప్రతిష్టాపన చేసిర్రు. మరి ఈ కార్యక్రమానికి నవరాత్రుల సందర్భంగా అన్నదానం చేసిన మోతే సుజీవన్కు గ్రామం తరపున మా మిత్రుల బృందం తరపున.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో పోచమ్మ వీధిలో కింగ్స్ యూత్ ఆధ్వర్యంలో మరి గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో యూత్ సభ్యులు అలాగే మహిళా సోదరిమణులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఈ రోజున మరి మోతే సృజన్ గారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో గ్రామంలో నుండి పెద్దలు, అలాగే యూత్ సభ్యులు మరియు ఈ మండప నిర్మాణానికి ఎన్ఆర్ఐ మోతబాబు కూడా పెద్ద ఎత్తున సహకరించడం జరిగింది. మరి ఇట్లాంటి ఉత్సవ ఉత్సవాలలో గ్రామంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులు ఇటు కుంకుమ పూజలు కావచ్చు, భక్తి శ్రద్ధలతో ఆ తొమ్మిది రోజులు పూజలు నిర్వహిస్తూ మరి గణపతికి ఎన్నో రకాల భక్తి చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. మరి సందర్భంగా ఆ మహాగణపతికి ప్రత్యేకమైనటువంటి పూజలు మేమందరం కూడా చేయడం జరిగింది. ఆ మహాగణపతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో, సకల సౌభాగ్యాలతో వర్ధిల్లే విధంగా, ఆరోగ్యంతో వర్ధిల్లే విధంగా దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరి గ్రామ ప్రజలందరికీ కూడా వినాయక చవితి నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తాము.